హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. 21 days challenge already run అవుతుంది కదా. కొంతమంది కస్టమర్లు అడుగుతున్నారు, మేము మధ్యలో యాడ్ అవ్వచ్చా మేడం, ఆల్రెడీ ఇది రన్ అయిపోయింది కదా, 1 వీక్ కంప్లీట్ అయిపోయింది కదా అని అడుగుతున్నారు. చక్కగా యాడ్ అవ్వచ్చండి, ఇంకా 2 వీక్స్ ఉంది. మేమేం ఆపం కదా ప్రోగ్రామ్. నెక్స్ట్ మంత్ మళ్ళీ మీకు 21 డేస్ ఛాలెంజ్ జరుగుతూనే ఉంటుంది. ప్రతి నెల ప్రతి 21 డేస్కి మేము కొత్తది పెడుతూనే ఉంటాం. మీరు ఆల్రెడీ ఇందులో ఉన్నారు అంటే ఇంకా వెళ్తూ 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 ఉంటారు మాతో పాటు. మంచిగా మీ వెయిట్ లాస్ జర్నీ కూడా మీకు కంప్లీట్ అవుతుంది. ఇందులో చాలా మంచి టిప్స్ వస్తున్నాయి, హెల్దీ రెసిపీస్ వస్తున్నాయి, హెల్దీ స్నాక్స్ వస్తున్నాయి, మంచి మీల్ ప్లేట్స్ వస్తున్నాయి, ఇంకా మీల్ ప్లేట్స్ కరెక్షన్ చెప్తున్నాం. ఇవన్నీ చేసుకుంటూ మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. 21 డేస్ ఛాలెంజ్లో జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. మీకు అవేర్నెస్ అంతా మేము జూమ్లో ఇస్తున్నాం. కొంతమంది అడుగుతున్నారు అవేర్నెస్ ఎలా వస్తుంది మాకు అని. జూమ్లో కనెక్ట్ అవ్వచ్చు. ఉదయం సాయంత్రం 4 సెక్షన్స్ నడుస్తున్నాయి. ఉదయం 2 సెక్షన్స్, ఈవినింగ్ 2 సెక్షన్స్. ఎందుకంటే ఉదయం కొంతమంది ఆఫీసులకు వెళ్తా ఇంట్లో పనులు చేసుకుంటా కుదరట్లేదని ఈవినింగ్ కూడా పెడుతున్నాం మేము. ఇలా 4 సెక్షన్స్ జూమ్లో ఫ్రీగా ఇస్తూ 21 డేస్ ఛాలెంజ్ కండక్ట్ చేస్తూ ఇన్ని ప్రోగ్రామ్స్ మేము వెయిట్ లాస్ కోసం, కస్టమర్స్ కోసం ఇన్ని బెనిఫిట్స్ ఇస్తున్నాం ఫ్రీగా. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ స్కూల్.